ఒకే వరలో రెండు కత్తులు ఇమడవు. అలాగే ఒకే పార్టీలో ఇద్దరు నాయకుల మధ్య సఖ్యత ఉండదు అని భద్రాచలం కాంగ్రెస్ రాజకీయం నిరూపిస్తోంది. అక్కడ హస్తం పార్టీ నేతల మధ్య పోరు క్యాడర్ని అయోమయానికి గురిచేస్తోంది.
భద్రాచలం కాంగ్రెస్లో వర్గ విభేదాలు రచ్చకెక్కాయి. ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మధ్య స్ట్రీట్ ఫైట్ నడుస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున తెల్లం వెంకట్రావు గెలిచారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడుగా పేరున్న తెల్లం పార్లమెంట్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అప్పట్నుంచి మాజీ ఎమ్మెల్యే పొదెం వీరయ్య, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. రాను రాను అది కాస్త తారాస్థాయికి చేరింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు విధేయుడిగా ఉండే వీరయ్య రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి కష్టకాలంలోనూ పార్టీని వీడకుండా పనిచేసినందుకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారని అందరూ ఊహించారు. అయితే ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి వచ్చింది. భద్రాద్రి డీసీసీ అధ్యక్షుడుగాను ఆయనే కొనసాగుతున్నారు. అయితే భద్రాచలంలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావును ప్రత్యర్థిగానే చూస్తున్నారు. ఎమ్మెల్యే వెంకట్రావు నిజమైన కాంగ్రెస్ నాయకుడు కాదు, అతనితో పార్టీకి నష్టం తప్ప ఉపయోగం లేదంటూ ఇరవై రోజుల క్రితం దుమ్ముగూడెంలో పొదెం వీరయ్య విమర్శలు చేశారు. వీరయ్య మాటలపై తెల్లం వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ విషయంలో తనను బెదిరించారంటూ శ్రీను అనే తెల్లం అనుచరుడు పొదెం వీరయ్య వర్గంపై ఫిర్యాదు చేశారు. పొదెం అనుచరులు పిలిస్తేనే మాజీ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లిన తనపై దాడి చేశారనేది శ్రీను ఆరోపణ. శ్రీనుపై దాడి చేసిన వారిని చట్టప్రకారం శిక్షించాలంటూ ఏఎస్పీకి స్వయంగా ఎమ్మెల్యే ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని పార్టీ దృష్టికి కూడా తీసుకువెళ్తానన్నారు ఎమ్మెల్యే తెల్లం.
ఎవరైతే ఆయన మీద దాడి చేశారో దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలన్నాను. అదేవిధంగా ఇంకేదన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా పార్టీ హైకమాండ్ కి ఫిర్యాదు చేస్తామని అక్కడే చెప్పడం జరిగింది. మీ అందరి ముందు కూడా ఇది పార్టీ అంతర్గత సమస్య కాబట్టి పార్టీనే చూసుకుంటుందని మనవి చేస్తున్నాను.
నిన్నటి వరకు చాప కింద నీరులా ఉన్న వర్గ రాజకీయం ఈ ఎపిసోడ్తో రచ్చకెక్కింది. ప్రభుత్వ, పార్టీ కార్యక్రమాలు వీరయ్య, తెల్లం వెంకట్రావు వేర్వేరుగానే నిర్వహిస్తున్నారు. పైకి మనుషులు కలిసినట్లు అనిపించినా లోపల మనసులు కలవలేదు. వీరయ్య, వెంకట్రావు మధ్య నడుస్తోన్న ఈ వర్గపోరు క్యాడర్కు తలనొప్పిగా మారింది.